నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
నారా కృష్ణారెడ్డి గారి నాయకత్వం, నారా కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అందరికీ పండ్లు, బ్రెడ్ పంపిణీ. చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినం.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కావలి ఏరియా హాస్పిటల్ నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచే కార్యక్రమాన్ని మా గౌరవ శాసనసభ్యులు మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం తెలుగుదేశం పార్టీ నిర్వహించడం జరిగింది.
రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా నాయకులు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు, వారి సూచన మేరకు తెలుగుదేశం కావలి నియోజకవర్గ పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ కానీ, అదేవిధంగా కావలి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం, అదేవిధంగా వారి సొంత నిధులతో ఈరోజు అన్నా క్యాంటీన్లో పేదలందరికీ కూడా కృష్ణారెడ్డి గారి సొంత నిధులతో భోజనం ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమంలో మేము తెలుగుదేశం శ్రేణులంతా కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది.
మన ప్రియతమ నాయకులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో ఘనంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో బాబు గారి పుట్టినరోజు నియోజకవర్గంలో ప్రతి చోట.
ఈరోజు దార్శనిక నేత, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆంధ్రప్రదేశ్ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని మా కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు పట్టణంలో పలు కార్యక్రమాలు చేయడం జరిగింది.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, 75 సంవత్సరాల యువకుడు గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ తో స్టార్ట్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, అపర చాణక్యుడు, నవ్వుతే భవిష్యత్ అంటూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేస్తున్నటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ మరి పుట్టినరోజు సందర్భంగా మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. 45 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఆటుపోట్లు ఎదుర్కొని ఒక ఎన్నో దెబ్బలు తిన్న వజ్రపు ముక్కలాగా తయారయ్యి ఈ రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి ఒక దిక్సూచిలా మారినటువంటి అపర చాణక్యుడు, అపర భగీరథుడు, దేశ అభివృద్ధిలో తన పాత్రను పోషించినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే కాకుండా 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇప్పటికీ మరి ప్రతిపక్ష నాయకుడిగా, కాలేజీ రాజకీయాల్లో కాలేజీ నాయకుడిగా, అలాగే ఎన్డీఏ చైర్మన్ గా, అలాగే యూపీఏ చైర్మన్ గా దేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు చేసినటువంటి పదవులు మరి ఈ రాష్ట్రంలో చేసినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని మనం చేస్తా ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత తెలుగు వారి కీర్తి ప్రతిష్టలను ప్రపంచాత్మకంగా చాటినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసి అన్నగారు తీసుకుని వచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమాల్ని బాటలుగా తీసుకుని ఈ రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో అయితేమి, నవ్యాంధ్రలో అయితేనేమి తెలుగు వారికి బాటలు గీస్తున్నటువంటి ఒక మహానాయకుడు. ఈ రోజు మరి అమరావతి అయితే, పోలవరం అయితేమి, అలాగే బనకచర్ల అనే కొత్త ప్రాజెక్టుతో నదులన్నింటినీ సస్యశ్యామలం చేసి దాని డిపిఆర్ తయారు చేయించి రాష్ట్రం మొత్తాన్ని నవ్యాంధ్రప్రదేశ్ ని సస్యశ్యామలం చేసే దానికోసం మరి ఆయన ముందుకు పోతా ఉన్నాడు. ఆయనకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు, ఆయనకి నేను చిన్నవాడిని అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఆయన తోడు ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్నిచ్చి ఈ రాష్ట్రాన్ని మరింత పాలించేదానికి ఆయనకి అవకాశం కల్పించాలని ఈ అవకాశం ఇచ్చిన పట్టణ తెలుగుదేశం.